ప్రభుత్వ పాఠశాలల్లో నమోదు తగ్గుదల, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆందోళన. ప్రైవేటు పాఠశాలల వైపు మొగ్గు చూపటానికి గల కారణాలు ఏమిటి? U D I S E Unified District Information System for Education రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డాటా ప్రకారం భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చేరేటువంటి విద్యార్థుల సంఖ్య ప్రతి సంవత్సరం గణనీయంగా తగ్గిపోవడం కొంత ఆందోళనకరంగా ఉన్నది. అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలలో ప్రభుత్వ పాఠశాలలో నమోదయ్యేటువంటి విద్యార్థుల సంఖ్య చాలా గణనీయంగా తగ్గుతూ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో డెబ్బై మూడు శాతం ప్రభుత్వ పాఠశాలలు ఉన్నప్పటికీ కేవలం నలభై ఆరు శాతం మంది విద్యార్థులు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అవుతూ ఉన్నారు. యాభై రెండు శాతం మంది ప్రైవేటు పాఠశాలలో నమోదవుతూ ఉన్నారు. అదే తెలంగాణ రాష్ట్రానికి వచ్చినట్లయితే డెబ్బై శాతం ప్రభుత్వ పాఠశాలలు ఉన్నప్పటికీ అందులో కేవలము ముప్పై శాతం మాత్రమే విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో నమోదవుతూ ఉన్నారు. దాదాపు అరవై శాతానికి పైగా ప్రైవేటు పాఠశాలలో నమోదవుతూ ఉన్నారు. ఇది కొంత ఆందోళనకరంగానే ఉంది. ఉత్తరాఖండ్లో డెబ్బై రెండు శాతము ప్రభుత్వ పాఠశాలలు ఉన్నప్పటికీ అందులో కేవలం ముప్పై ఆరు శాతం మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు నమోదవుతూ ఉన్నారు. యాభై నాలుగు శాతం ప్రైవేటు పాఠశాలలో నమోదవుతూ ఉన్నారు. తమిళనాడు రాష్ట్రంలో చూసినట్లయితే అరవై నాలుగు శాతము ప్రభుత్వ పాఠశాలలు ఉన్నప్పటికీ కేవలం ముప్పై ఏడు శాతం మాత్రమే విద్యార్థులు ప్ర- ప్రభుత్వ పాఠశాలలో నమోదవుతూ ఉన్నారు. నలభై ఆరు శాతం మంది ప్రైవేట్ పాఠశాలలో నమోదవుతూ ఉన్నారు. కేరళ కూడా మనం చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోలిసినట్లయితే ప్రభుత్వ పాఠశాలలో చేరేటువంటి విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుతూ వస్తూ ఉంది. అయితే మన తెలంగాణ రాష్ట్రానికి ఈ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల యొక్క నమోదు శాతము తగ్గటానికి గల కారణాన్ని మనం ఈరోజు కొంత విశ్లేషణాత్మకంగా చర్చిద్దాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క విద్యార్థుల యొక్క నమోదుకి తగ్గటానికి గల కారణాలు ఏంటో మనము చర్చిద్దాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చేరేటువంటి విద్యార్థుల సంఖ్య తగ్గడానికి గల కారణాలు, దేని వలన విద్యార్థులు తక్కువగా ప్రభుత్వ పాఠశాలలో నమోదు చేసుకుంటున్నారు అనే విషయాలపై కొంత అవగాహన తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తగ్గుతున్న నమోదు, పెరుగుతున్నటువంటి ఆకాంక్షలు. తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. గవర్నమెంట్ కూడా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరుగుతూ ఉందని ఆశపడుతూ ఉన్నారు. కానీ ఇటు వాస్తవంగా మనం చూసినట్లయితే విద్యార్థుల యొక్క నమోదు తగ్గిపోతూ ఉంది, కానీ ఆకాంక్షలు పెరుగుతూ ఉన్నాయి.
తెలంగాణలో నలభై వేల ఎనిమిది వందల ఏడు పాఠశాలలు ఉన్నాయి. అరవై ఏడు లక్షల మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో. డెబ్బై ఒక్క శాతము ప్రభుత్వం వాటా ఉన్నప్పటికీ కేవలం ప్రభుత్వ పాఠశాలలో ముప్పై శాతం విద్యార్థులు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో నమోదు చేసుకుంటా ఉన్నారు. అరవై శాతం వరకు ప్రైవేటు పాఠశాలలో నమోదు చేస్తూ ఉన్నారు. అదే ఇంటర్మీడియట్గా మనం చూసినట్లయితే పదకొండు పన్నెండు తరగతుల విద్యార్థులు కేవలం ఇరవై మూడు శాతం మంది మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో నమోదు చేసుకుంటా ఉన్నారు. అయితే ప్రభుత్వ విద్యా వ్యవస్థపై ప్రజల యొక్క విశ్వాసము తగ్గిపోవడానికి గల కారణాలు ఏమిటి? ప్రైవేటు పాఠశాలల వైపు మొగ్గు చూపడానికి గల కారణాలు ఏమిటి? ఎందుకని ప్రభుత్వ పాఠశాలలో గుణాత్మకమైనటువంటి విద్య, మౌలిక సదుపాయాలు, భద్రత లేదా ఇంగ్లీష్ మాధ్యమం మరియు ఆధునిక బోధనా పద్ధతులు లోపిస్తున్నాయా అనేది ఇక్కడ మనం కొంత ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి దీనికి గాను తెలంగాణ విద్యా కమిషన్ రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఇటువంటి సమస్యలన్నిటికీ పరిష్కారం సూచించే విధంగా ఆ యొక్క కమిషన్ కొన్ని సూచనలు చేసింది. ఆ సూచనల కంటే ముందు మనము ప్రభుత్వ పాఠశాలలపై నమ్మకం తగ్గటానికి గల కారణాలేంటి? ప్రభుత్వ పాఠశాలపై తల్లిదండ్రులు కానీ, విద్యార్థులు కానీ, సమాజం కానీ కొంత నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నది అనేది యూడిఎస్సి ఒక రిపోర్ట్ ద్వారా మనము ఆలోచన చేయవచ్చు. ఈ మౌలిక సదుపాయాల లోపం అనేది ఒక ప్రధానమైనటువంటి కారణం కావచ్చు. చాలా పాఠశాలలో సరైనటువంటి బెంచీలు కానీ, త్రాగునీరు కానీ, మరుగుదొడ్లు కానీ, లేదా విద్యుత్ లేదా కాంపౌండ్ కానీ లేకపోవడం అనేది ఒక కారణంగా మనం చూడవచ్చు. అదేవిధంగా ప్రీ ప్రైమరీ విద్య అనేది అంత బలోపేతంగా లేదు. ఫౌండేషన్ ఎడ్యుకేషన్ అనేది అంత బలోపేతంగా లేకపోవడం వలన తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలల వైపులు చూస్తున్నారనేది ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ప్రభుత్వ పాఠశాలలో బల పాఠశాలల బలోపేతానికై కృషి చేయాలి, ముఖ్యంగా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచే పాఠశాలను బలోపేతం చేయాలని చెప్పడం చాలా గమనార్హంగా కూడా మనము చూడవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వ పాఠశాలల యొక్క బలోపేతానికి కృషి చేసే విధంగా మాట్లాడడం అనేది చాలా మంచి శుభ పరిణామంగా కూడా మనము చూడవచ్చు. అదేవిధంగా పాఠశాల వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు మనం చూసినట్లయితే నలభై తొమ్మిది శాతం పాఠశాలల్లో ఉపాధ్యాయులు బహుళ తరగతులను బోధిస్తూ ఉన్నారు.
మన ప్రాథమిక పాఠశాల వ్యవస్థలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to thirty ఉంటుంది. వన్ is to thirty అంటే ముప్పై మంది విద్యార్థులు ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో ఒక ఉపాధ్యాయుని నియమిస్తారు. విద్యా హక్కు చట్టం తర్వాత కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు అనే ఒక నియమాన్ని తీసుకుని వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రతి ప్రాథమిక పాఠశాలలో కనీస ఉపాధ్యాయుల సంఖ్య ఇద్దరుగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక సమస్య ఏముందంటే ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ఉన్నటువంటి పాఠశాలలో కేవలం ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే ఏ విధంగా మల్టీ క్లాసుల్ని వాళ్ళు ఆ నిర్వహించగలరు అనేది ఒక పెద్ద ప్రశ్న. మన భారతదేశ విద్యా విధానంలో ఇది ఒక పెద్ద సమస్యగా కూడా మనం భావించాలి. ఎందుకంటే తరగతులు వేరువేరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తరగతుల విద్యార్థులను కేవలం ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే ఎలా బోధించగలరు? డిఫరెంట్ సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి కదా, మరి ఎలా ఉపాధ్యాయులు తరగతి గదుల్ని మరి వాళ్ళు ఇంటిగ్రేట్ చేయగలుగుతారంటే ఒక ఉపాధ్యాయుడు ఒకటి రెండు తరగతులు చూసుకుంటే మిగతా ఉపాధ్యాయుడు మూడు నాలుగు ఐదు తరగతులు చూసుకోవాలి. అంటే ఒక్కొక్క తరగతి యొక్క అకాడమిక్ స్టాండర్డ్స్ వేరుగా ఉంటాయి, సబ్జెక్ట్స్ వేరుగా ఉంటాయి. బహుశా ఇది ప్రధానమైనటువంటి కారణం కావచ్చు ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థుల యొక్క ప్రతిభ సరిగా లేకపోవడానికి, ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల్ని ఉపాధ్యాయులు సరిగా బోధించడానికి సరైన సమయము దొరకకపోవచ్చు అనేది మనం చూడవచ్చు. మరి దీనికి గల పరిష్కారం ఎలా? ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుని మనం నియమించినట్లయితే ఖచ్చితంగా ఆ ఉపాధ్యాయుడు ఆ విద్యార్థుల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇరవై మూడు శాతం మంది ఉపాధ్యాయులు మాత్రమే సిఫారసు చేసినటువంటి బోధనా పద్ధతులు అనుసరిస్తున్నారు. ఇక్కడ ఉపాధ్యాయులు అర్థం చేసుకోవాలి, వాళ్ళకి వృత్యంతర శిక్షణ ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నారు. ఆ వృత్యంతర శిక్షణలో భాగంగా నూతన బోధనా పద్ధతుల్ని విద్యార్థులను ఆకర్షించే విధంగా లేదా విద్యార్థుల్ని భాగస్వామ్యం చేసే విధంగా అభ్యసనంలో నూతన బోధనా పద్ధతుల్లో ఉపయోగించి బోధన చేయాలి. కానీ రిపోర్ట్ ప్రకారం ఇరవై మూడు శాతం మంది ఉపాధ్యాయులు మాత్రమే నూతన బోధనా పద్ధతులను అనుసరించి తరగతి గదిలో బోధన చేస్తూ ఉన్నారు. మరి ఇంగ్లీషు బోధనలో నైపుణ్యము అంతగా లేకపోవడం, తల్లిదండ్రుల యొక్క అసంతృప్తి కూడా దీనికి గల కారణం కావచ్చు. ప్రాథమిక స్థాయిలో ఆరంభంలోనే విద్య ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్ అనేది సరిగా బలోపేతం లేదు. ఫౌండేషన్ ఎడ్యుకేషన్ సరిగా లేకపోవడం వలన తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గు చూస్తూ ఉన్నారు. ఇంటర్మీడియట్ విద్యను మనం అవగాహన చేసుకున్నట్లయితే పదవ తరగతి అయిపోయిన తర్వాత కేవలం ఇంటర్మీడియట్ విద్యను విడిగా ఉంచడం వల్ల సెకండరీ స్థాయిలో పదమూడు పాయింట్ ఏడు శాతం డ్రాప్అవుట్ రేటు ఉంది. సో ఆ డ్రాప్అవుట్ రేట్ని తగ్గించడానికి కూడా పాఠశాలను మనం ఇంటిగ్రేట్ చేయవలసినటువంటి అవకాశం ఉంది. సో విద్యా ప్రమాణాల తగ్గుదల, ఎలా ఇది మనకి అంటే N A S two thousand twenty one, A S E R two thousand twenty four మరియు two thousand twenty four base line assessment నివేదికల ప్రకారము మూడవ తరగతి విద్యార్థులు మూడవ తరగతి విద్యార్థులు చాలా తక్కువ శాతం, అనగా నలభై తొమ్మిది శాతం మాత్రమే చిన్న చిన్న పదాలని తెలుగులో చదవగలుగుతున్నారు. ఆరు శాతం మాత్రమే ఆరు శాతం విద్యార్థులు మాత్రమే గణితంలో కొంత ప్రతిభను కనబరచగలుగుతున్నారు. ఇది ప్రత్యేకంగా మన తెలంగాణ విద్యా పరిస్థితి చూసినట్టయితే జాతీయ స్థాయిలో చివరి నుండి రెండో స్థానంలో ఉంది. ఇది కొంత ఆందోళనకరమైన విషయమే. తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షలు. మనకి తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం తొంభై తొమ్మిది శాతం మంది తల్లిదండ్రులు ఇంగ్లీష్ మాధ్యమంలో తమ పిల్లల అభ్యసనం చేయాలని కోరుకుంటా ఉన్నారు. ఎనభై శాతం మంది తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలలకు ఫీజులు అప్పులు చేసి కడతా ఉన్నారు.